ఆప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జడ్పీహెచ్ బాలుర పాఠశాలలో మధ్యాహ్న భోజనం నాణ్యత లోపంగా ఉందని చింతలపూడి ఎమ్మెల్యే సొంగారోషన్ కుమార్ అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన వంటకాలను స్వయంగా రుచి చూశారు. నాణ్యతను పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.
జిల్లా పరిషత్ ఉన్నత బాల బాలుర పాఠశాల రావడం జరిగింది. స్కూల్ కిడ్స్ తో పాటు ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా ఎట్లా ఉందనేది చెక్ చేయడం జరిగింది. మరి ఈ రోజున మెనూ ప్రకారంగా పల్లీలు పల్లీలతోటి పులిహార, అలాగే దాంతోపాటు దోసకాయ చట్నీ, ఎగ్ ఇచ్చారు. కానీ ఇక్కడ గమనించింది ఏంటంటే రైస్ లో క్వాలిటీ లేదు. ఆ ఇచ్చిన పల్లీలు కూడా అవి స్టేల్ అయిపోయి ఉన్నాయి. ఆ స్మెల్ కూడా తెలుస్తా ఉంది. మరి పచ్చడి ఇచ్చారు, కనీసం పిల్లలకి పెరుగు కూడా ఇవ్వట్లేదు ఇక్కడ. ఆ కాంట్రాక్టర్ తోటి పిలిపించి డెఫినెట్ గా రివ్యూ చేస్తాము. మెనూ విషయంలో కూడా మండే నుంచి మరి సాటర్డే దాకా ఏమి ఇస్తున్నారు ప్రతి రివ్యూ చేస్తాము. కానీ నేను మాత్రం సాటిస్ఫైడ్ గా లేను. ఆ తిన్న ఫుడ్ మాత్రం అది చాలా చాలా అంటే చాలా లో స్టాండర్డ్స్ లో ఉంది. దాంతో పాటు వాటర్ కూడా నేను టేస్ట్ చేశాను. దాన్ని కంటామినేషన్ టెస్టింగ్ పంపిస్తున్నాను. సో దాని దాన్ని బట్టి మరి ఫర్దర్ గా మరి మేము ఎటువంటి బెటర్ క్వాలిటీ ఫుడ్ ఇస్తాము, మెనూ పెడతాము, అది రాబోయే రోజు చెప్తాము. కానీ ఇప్పుడున్న ఫుడ్ స్టాండర్డ్స్ మాత్రం అవి చాలా తక్కువగానే ఉన్నాయని చెప్తున్నాను. Thank you.
అలాగే ఏరియా ఆసుపత్రిలో రోగులను పరిశీలించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ రోగులకు సకాలంలో నాణ్యమైన వైద్యం అందించే విధంగా వైద్యాధికారులు, సిబ్బంది పనిచేయాలని సూచించారు.
మన గవర్నమెంట్ హాస్పిటల్ అంటే పేషెంట్స్కి అన్ని రకాలుగా మనము అటు హాస్పిటల్ సర్వీసెస్ ఇస్తూ వాళ్ళకు ట్రస్ట్ని బిల్డ్ చేయాలి. మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే మనల్ని బాగా ట్రీట్ చేస్తారు. ఇక్కడ మనము మెడికల్స్ మెడిసిన్స్ కానివ్వండి, హాస్పిటాలిటీ కానివ్వండి, సర్జరీస్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్ తోటి ఆన్ పార్ ఉంటుంది, బియాండ్ ఉంటుంది అనేది చేయాలనేది అందరి యొక్క గోల్ అది.
అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ శాఖ అధికారులతో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సమీక్షించారు. పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి టవర్లుగా ఏర్పాటు చేసిన ప్రణాళికలో ప్రభుత్వ అధికారులు పనిచేయాల్సి ఉంటుందని సూచించారు. మరుసటి సమావేశం నాటికి అధికారులు అందరూ సంసిద్ధంగా ఉండాలని తెలిపారు. ఆయనతో పాటు ఆర్డీఓ అద్దయ్య, ఎంపీడీఓ ప్రసాద్, తహసీల్దార్ స్లీవజోజీ, మున్సిపల్ కమిషనర్, ప్రభుత్వ శాఖ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.